ఒక వ్యక్తి యొక్క పద్ధతి, ధోరణి తీవ్రమైన ఆక్షేపణీయంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తి పట్ల మనకు ఒక మన మనసులో ఒక ముద్ర పడడం సహజం. అలా వాళ్ళ పట్ల చెడుగా ఒక ముద్ర పడిన తర్వాత వాళ్ళు ఏమి చేసినా అందులో దోషం కనపడడం కూడా సహజమైనదే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, ఎంత చెడ్డ వ్యక్తి అయినా జీవితంలో కొన్ని మంచి పనులు చేయాల్సి వస్తుంది. ఎంత మంచి వ్యక్తి అయినా జీవితంలో కొన్ని చెడు పనులు చేయాల్సి వస్తుంది. ఎక్కువ శాతం వాడి స్వభావం ఏదైతే ఎలా అయితే ఉంటుందో దాని ఆధారంగా వాడు మంచి చెడు అని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. నిన్న ఉగ్రభార్గవ సేన పేరుతో యూట్యూబ్ ఛానల్లో ఒక లైవ్ కార్యక్రమం వచ్చింది. అందులో గోవింద సేవా ఛానల్ నడిపేటువంటి సత్యభామ గురించి కార్య ఎక్కువసేపు నడిచింది. నాకు కూడా ఆ సత్యభామ అనేటువంటి ఆవిడ పట్ల సదభిప్రాయం లేదు. ఆవిడ హిందువుల్ని విభజిస్తోంది అనేటువంటి విషయంలో నాకు పూర్తి నమ్మకం ఉంది. అయితే వైష్ణవం గురించి నిన్న చర్చ నడిచింది. నేను వైష్ణవ సాహిత్యం ఎక్కువ చదవలేదు, కానీ వైష్ణవాలయాలలో కొన్ని కొన్ని ప్రవచనాలు అప్పుడప్పుడు వింటూ ఉండేవాడిని. నాకు వాటి ద్వారా అర్థమయ్యే విషయం ఏంటంటే, కొంతమంది వైష్ణవులు అమ్మవారు అయ్యవారిలో అమ్మవారిని ప్రధానంగా కొలుస్తారు, అయ్యవారిని వదిలేస్తారని కాదు. ఎందుకంటే అయ్యని మనకు అనుకూలంగా మలచగలిగే శక్తి అమ్మకి ఉంటుంది. అందువలన అమ్మని ప్రసన్నం చేసుకుంటే అయ్య కూడా ప్రసన్నం అవుతారు అని చెప్పి ఒక ఒక పద్ధతి కొంతమందిలో వ్యక్తుల యొక్క ప్రవచనంలో కనబడింది. మరికొందరు ఏం చెప్తారంటే, అమ్మవారు పతివ్రత శిరోమణి, అయ్యవారిని అనుకూలంగా మలుచుకుంటే అమ్మవారు కూడా ఆటోమేటిక్గా మనకి అనుకూలంగా ఉంటారు, ఎందుకంటే ఆవిడ పతివ్రత శిరోమణి కాబట్టి అని చెప్పి కొంతమంది చెప్తారు. మరికొంతమంది ఏం చెప్తారంటే, అమ్మ అయ్యా ఇద్దరు ముఖ్యమే, ఎవరిని వదలకూడదు, ఒకరిని వదిలిపెట్టి మరొకరిని ఆరాధించడం సరైనది కాదు అని చెప్పి కొంతమంది చెప్తారు. ఈ పద్ధతి ఎక్కువ మంది ఇష్టపడతారు. నిజానికి ఇలా ఈ ఇవి వైష్ణవంలోనే కాకుండా మిగతా పద్ధతుల్లో కూడా ఉన్నాయని నాకు అనిపిస్తుంది. శైవంలోనూ, గాణపత్యంలోనూ, సౌరంలోనూ అన్నింటిలోనూ కూడా. ఇక్కడ ఈ ఈ విషయం గురించి నిన్న జరిగిన చర్చ తప్పుదోవలో ఉందని నాకు అనిపించింది.
ఈ మధ్యకాలంలో గోవింద సేవా ఛానల్లో ఒక వీడియో చూశాను. అది ఆధ్యాత్మికానికి సంబంధించింది కాదు. సినిమా నటుడు Suman ఆడవాళ్ళ యొక్క వస్త్రధారణ గురించి మంచి వీడియో చేశారు. ఆ వీడియో సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది, చాలామందికి నచ్చింది. ఆ వీడియోలో Suman యొక్క మాటల్ని ప్లే చేస్తూ సత్యభామ వీడియో చేశారు. దాంతోపాటు ఆమె చేసిన వ్యాఖ్యానం, ఆ వీడియో కూడా నిజం చెప్పాలంటే నాకు నచ్చింది. అయితే ఇక్కడ నాకు ఒక విషయం అర్థం కానిది ఏంటంటే, Balakrishna సినిమా నటుడు Balakrishna ఆ మధ్యకాలంలో ఒక ఆడవాళ్ళ గురించి ఒక అభ్యంతరకరమైన వ్యాఖ్యలు స్టేజ్ మీద చేశారు. అందమైన ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి, కడుపైనా చేయాలి అని చెప్పాను. దీన్ని విమర్శిస్తూ మరో యూట్యూబ్ సోదరి ఒక వీడియో చేశారు. అలా వీడియో చేయడానికి తప్పుపడుతూ సత్యభామ మరో వీడియో చేసింది. మరి Balakrishna ఖండించవలసిన విధంగా మాట్లాడాడు కదా, మరి Balakrishna వెనకేసుకురావడం ఏంటి ఈవిడ? ఇది ద్వంద్వ విధానం, కులగజ్జితనం కదా.